om shanti. ఈరోజు డిసెంబర్ పదహారో తేదీ రెండు వేల ఇరవై మూడు. సాకార మురళి సారాంశము. మధురమైన పిల్లలు, అవినాశి సర్జన్ దగ్గర ఏది దాచకూడదు. ఒకవేళ తప్పేదైనా జరిగినా క్షమించమని అడగాలి. లేకపోతే భారం పెరిగిపోతూ ఉంటుంది, నిందకులుగా అయిపోతారు అంటారు బాబా. ప్రశ్న: సత్యమైన సంపాదనకు ఆధారం ఏమిటి? ఉన్నతిలో విఘ్నాలు ఎందుకు కలుగుతాయి? సమాధానం: సత్యమైన సంపాదనకు ఆధారం చదువు. చదువును సరిగా చదవకపోతే సత్యమైన సంపాదన చేసుకోలేరు. ఎప్పుడైతే సాంగత్యం సరిగ్గా ఉండదో అప్పుడే ఉన్నతిలో విఘ్నాలనేది కలుగుతాయి. సత్యమైన సాంగత్యం తీరాన్ని చేరుస్తుంది, కుసాంగత్యం ముంచేస్తుంది అని కూడా అంటారు. సాంగత్యం చెడుగా ఉంటే చదువుకోలేరు, ఫెయిల్ అయిపోతారు. పరస్పర సాంగత్యమే రసాతలంలోకి చేర్చేస్తుంది. కావున సాంగత్య దోషం నుండి పిల్లలైన మీరు ఎంతో మిమ్మల్ని రక్షించుకోవాలి అంటున్నారు బాబా. ఈరోజు పాట: మీరు ప్రేమ సాగరుడు, మీ ప్రేమ అనే ఒక బిందువు కోసం తపిస్తూ ఉన్నాము. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు తల్లి తండ్రి బాప్దాదాల యొక్క ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక తండ్రి ఆత్మిక పిల్లలకు నమస్తే. ఆత్మిక పిల్లలు ఆత్మిక తల్లి తండ్రికి ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు డబల్ నమస్తే. ధారణ కొరకు ముఖ్యమైన సారం. మొదటి పాయింట్, సాంగత్య దోషం నుండి సదా రక్షించుకుంటూ ఉండాలి. సత్యమైన చదువును చదువుకొని సత్యమైన సంపాదన రూపి స్టాకును జమ చేసుకోవాలి. రెండవ పాయింట్, అడుగడుగులోనూ బాబా శ్రీమతంపై నడుస్తాము అని మీతో మీరు ప్రతిజ్ఞ చేసుకోవాలి. ఈరోజు వరదానం, ఫిర్యాదుల యొక్క ఫైల్స్ అన్నింటినీ సమాప్తం చేసి ఫైన్గా అయ్యేవారు, శ్రేష్టంగా అయ్యేవారు కర్మయోగి భవ.
వరదానం యొక్క వివరణ: ఏ విధంగా ఆత్మ మరియు శరీరం కంబైన్డ్గా ఉన్నప్పుడే జీవితం ఉంటుందో అలా కర్మ మరియు యోగం కంబైన్డ్గా ఉండాలి. రెండు మూడు గంటలు యోగం జోడించే యోగులుగా కాకూడదు. యోగి జీవితం కలిగిన వారుగా అవ్వాలి. వారి యోగం స్వతహాగా మరియు సహజంగా ఉంటుంది. అసలు కష్టపడేందుకు వారి యోగం బాబాతో తెగిపోనే తెగిపోదు. వారికి ఎటువంటి ఫిర్యాదులు చేయవలసిన అవసరం కూడా ఉండదు అంటారు బాబా. స్మృతిలో ఉండటం ద్వారా అన్ని కార్యాలు స్వతహాగానే సఫలమైపోతాయి. ఫైన్గా అయ్యేవారు అంటే శ్రేష్టంగా అయ్యేటటువంటి వారి యొక్క ఫైల్స్ అన్నీ కూడా సమాప్తి అయిపోతాయి. ఎందుకంటే యోగి జీవితము అంటేనే సర్వప్రాప్తులు కలిగినటువంటి జీవితము. స్లోగన్: అన్ని వేళలా చేసేవారు మరియు చేయించేవారు అయినటువంటి బాబా గుర్తున్నట్లయితే నిరంతర యోగులుగా అయిపోతారు. మంచిది. ఓం శాంతి.